Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. జెడ్పీ హై స్కూల్లోని కిశోరి బాలికల వికాసం కార్యక్రమాన్ని ఐసిడిఎస్ సిడిపిఓ సునంద ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సఖీ సెంటర్ అడ్మిన్ షహనాజ్ మాట్లాడుతూ, ఆడపిల్లలకు 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల మధ్య వయసు అత్యంత విలువైనదని, ఈ సమయంలో వారు శారీరకంగా, మానసికంగా ఎదిగేందుకు సమాజం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆమె తెలిపారు. సోషల్ మీడియా, సినిమాల ప్రభావం బారిన పడకుండా ఆడపిల్లలను సమాజంలో అన్ని రంగాల్లో రాణించేందుకు నిర్దిష్ట లక్ష్యాల వైపు వారిని నడిపించాలని పిలుపునిచ్చారు. ఆడపిల్లల భద్రత, రక్షణకు అందరూ సమిష్టిగా కృషి చేయాలన్నారు. ఇతర వ్యాపకాల పట్ల ఆకర్షితులు కాకుండా సమాజంలో జరుగుతున్న దుష్పరిణామాలను, మంచి చెడులను వారికి వివరించాలని సూచించారు.
అది కూడా తీసేసుకోమా, అది కూడా తీసేసుకో. ఇలా రౌండ్ అప్ చేసేసుకో.
ఇట్లా టచ్ చేయకూడదు. ఒకవేళ టచ్ చేస్తే వెంటనే స్కూల్లో టీచర్స్కి కానీ ఇంట్లో అమ్మ వాళ్ళకి కానీ చెప్పాలి. లేదా ఇవన్నీ ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే మీరు అన్నట్టు 181 కన్నా ఫోన్ చేయొచ్చు, 1098 1098 కైనా కాల్ చేసి తెలపచ్చు. ఇది good touch bad touch topic. Time లేదు కాబట్టి కొంచెం కొంచెం.
వేరే వాళ్ళు కూడా ముట్టుకోకూడదు. మీకేమైనా అటువంటి టచ్ అనేది మీకు ఇబ్బంది కలిగించినప్పుడు మీరు మీ సంబంధిత టీచర్లకు కానీ, పేరెంట్స్కి కానీ, లేకపోతే మీ
ఇది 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 ఓకే. పిల్లలు స్కూల్లో ఎవరైనా సరే, స్కూల్లో టీచర్స్ అయినా సరే, మీ ఇంట్లో మీ బాబాయిలు, నాన్న, అన్న, తమ్ముడు, చెల్లి, సారీ చెల్లి కాదు, ఎవరైనా సరే ఇట్లాంటి మన ప్లేస్లలో, ఇట్లాంటి ప్లేస్లలో కానీ, ఇక్కడ కానీ, ఇక్కడ కానీ టచ్ చేస్తే, ఇక్కడ కానీ, ఇవన్నీ బ్యాడ్ టచ్లు. అర్థమవుతుందా అమ్మాయిలు? ముఖ్యంగా మీకే అర్థమవుతుందా?
నమస్కారం అండి, నా పేరు షహనాజ్, సఖీ వన్ స్టాప్ సెంటర్ అడ్మిన్ని నేను. ఇది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఒక స్కీమ్ అనమాట. సో ఈరోజు మేము ఇక్కడ జెడ్పీ స్కూల్ కలువాయికి వచ్చాము. ఇక్కడ పిల్లలకి ఏంటంటే బాల్య వివాహాలు, ఫ్రీ చైల్డ్ మ్యారేజ్ అనేది మోడీ గారి నినాదానికి 100 డేస్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు, తర్వాత మా జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ హెన్నా సుజనా గారి ఆదేశాల మేరకు మేము ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో కూడా ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము.
ఈ క్యాంపుల నిర్వహణలో ఏంటంటే మేము చైల్డ్ మ్యారేజ్ గురించి ఎక్కువగా మేము అనౌన్స్ చేస్తున్నాము. ఈ బాల్య వివాహాలు అరికట్టాలి, బాల్య వివాహాలు చేసుకోకూడదు. బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల వచ్చే ప్రమాదాలు, చట్టపరంగా వాళ్ళకి పడే శిక్షల గురించి పిల్లలకి వివరించడం జరిగింది. అలాగే బాల్య వివాహాలు ఎక్కడైనా జరుగుతుంటే ప్రివెన్షన్ మీ నుంచే స్టార్ట్ అవ్వాలి, మీ నుంచే చెప్పాలి అని చెప్పేసి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అత్యాచారాలు అరికట్టడానికి కూడా ఈ చైల్డ్ మ్యారేజ్ వ్యవస్థను కూడా మరుగుపడాలి, బాగు చేయాలనే ఉద్దేశంతో చిన్నపిల్లల మీద అత్యాచారాలకి ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి కూడా వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది, అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత ఈ ఎటువంటి టచ్ చేయడం వల్ల అది బ్యాడ్ ఈవెంట్గా ఫీల్ అవుతారు, దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది పిల్లలకి కూడా ప్రాక్టికల్గా కూడా నేర్పించడం జరిగింది. తర్వాత ఈ లైంగిక వేధింపుల గురించి పిల్లలు ఎలా జాగ్రత్తగా వహించాలి, ఎలా ప్రివెన్షన్ చేయాలి, ఎవరికి కంప్లైంట్ చేయాలి అనే విషయాలు కూడా ఇందులో చెప్పడం జరిగింది. వాళ్ళకి హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా చెప్పాము. ఇట్లాగే మేము జిల్లా స్థాయిలో మొత్తం కూడా ప్రతి గ్రామ గ్రామంలో, మండలంలో కూడా ప్రతి ప్రాజెక్ట్ వైజ్ నుంచి మా ఇప్పుడు ప్రజెంట్ రాపూరు ప్రాజెక్టు సిడిపిఓ గారు సునంద గారి సహాయంతో మేము ఇక్కడికి వచ్చి ఈ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సో వారందరికీ ధన్యవాదాలు. అట్లాగే మా పీడీ గారు హెన్నా సుజనా గారికి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.